భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అగ్రనేత, అనేక సంవత్సరాలుగా పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి అమరజీవి కామ్రేడ్ ఏబి వర్ధన్ గారి 8వ వర్ధంతి కార్యక్రమం సిపిఐ జిల్లా కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా వర్ధన్ చిత్రపటానికి నివాళులర్పించి సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ, సిపిఐ అగ్రనేత, మాజీ జాతీయ ప్రధాన కార్యదర్శి, భారత కమ్యూనిస్టు పార్టీ పెరుగుదలలో ప్రధాన భూమికను పోషించినటువంటి మహానేత, అలాగే మార్కిజం లేని నిజవ్యాప్తి చేయడంలో ప్రపంచ మేధావులు అగ్రగణ్యులైనటువంటి కామ్రేడ్ ఏబి వర్ధన్ గారి 8వ వర్ధంతి కార్యక్రమం ఈ రోజున సిపిఐ జిల్లా సమితి కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నామని అన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనేత, అనేక సంవత్సరాల పాటు పార్టీ జాతీయ కార్యదర్శిగా ఉండి భారత కమ్యూనిస్ట్ పార్టీ పెరుగుదలలో ప్రధాన భూమికని పోషించినటువంటి మహానేత, అలాగే మార్క్సిజం లెనినిజం వ్యాప్తింపజేయటంలో ప్రపంచ మేధావుల్లో అగ్రగణ్యులు అయినటువంటి కామ్రేడ్ ఏబి బర్ధన్ గారి 8వ వర్ధంతి సందర్భంగా ఈ రోజున సిపిఐ జిల్లా సమితి కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు భారతదేశ రాజకీయాలలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉన్నది. ముఖ్యంగా కమ్యూనిస్టు ఉద్యమంలో విప్లవకర దారిలో అనేక మైలురాళ్ళని అధిగమించినటువంటి నేత కామ్రేడ్ ఏబి బర్ధన్ గారు. సమాజంలో కులపీడన, ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజ నిర్మాణం కోసం నిరంతరం పరితపించడంతో పాటు ఆ వైపున అనేక గ్రంథాలు రాయడంతో పాటు పార్టీని ముందుకు నడిపినటువంటి బర్ధన్ గారు కమ్యూనిస్టు ఉద్యమంలో విరబూసిన ఎర్ర మందారు. అలాంటి నాయకుల యొక్క స్ఫూర్తితోటి ఈ రోజున భారతదేశంలో రోజు రోజుకి నరేంద్ర మోడీ నాయకత్వంలో పెరుగుతున్నటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా, కార్పొరేట్ అనుకూల విధానాలకి నిరసనగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి నిజమైనటువంటి స్వాతంత్రం కోసం, సౌభ్రాతృత్వం కోసం పోరాడాల్సినటువంటి గురుతర కర్తవ్యాన్ని బర్ధన్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా పోరాటానికి ప్రతినబూనాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ బాటలో భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా సమితి పయనిస్తుందని తెలియజేస్తా ఉన్నాను.